ఫుల్ చీకటి, అసలు ఎవ్వరు లేవని కూడా లేవలే, మేమిద్దరం. చూడు ఎట్లా కట్టిండో మా ఆయన.
ఒక్క రోజుకి తీసుకుంటే 240 పౌండ్స్ అట్లా అవుతుంది అనమాట.
ఫుల్ బిజీ ఉంది.
స్లోగా వెళ్తున్నారో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా.
లేట్ అయిపోయింది, 40 మినిట్స్ లేట్ అయింది.
అవన్నీ మనం తినలేము. సో నేను 8 o'clockకే ఇంకా మా కొలీగ్స్కి బాయ్ చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినా.
హర్ష అక్కడున్నాడు. మా చాలా హయ్యర్ మేనేజ్మెంట్ పార్ట్నర్ లెవెల్ వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పారు నాకు. అవి కెమెరాలో మనం కనిపిస్తున్నాం.
చికెన్ కర్రీ చేస్తుండు మేము వచ్చేసరికి ఇప్పుడు అనమాట. ఫుల్ ఆకలితో వస్తాడు, కొన్నిసార్లు అయితే ఫుల్ కోపంతో కూడా వస్తాడు అనమాట.
Pregnancy లో ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నా. టైం 5:30 అవుతుంది, ఫుల్ చీకటి, అసలు ఎవ్వరు లేవని కూడా లేవలే, మేమిద్దరం పోతున్నాం. అండ్ వర్షం పడుతుంది ఈరోజు. నాకు సైనస్ ఉంది, తుమ్ములు వస్తున్నాయి, వర్షం పడితే తుమ్ములు వస్తాయి.
నేను మోస్ట్లీ వర్క్ ఫ్రమ్ హోమే చేస్తా. ఆల్మోస్ట్ 4-5 మంత్స్ అవుతుంది ఆఫీస్కి వెళ్ళాక. నవంబర్లో డిసెంబర్లో హాలిడేస్ ఉండే అనమాట. తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక అసలు ట్రావెల్ చేయలేదు. హర్షకి వీక్లీ ట్వైస్ వెళ్ళాలి ఆఫీస్కి. తను లెస్టర్ నుండి లండన్కి వారానికి 2 సార్లు ట్రావెల్ చేస్తాడు. మాకు మ్యాండేటరీ ఏం కాదు ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయాలని, వర్క్ ఫ్రమ్ హోమే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను. కాకపోతే చాలా మంత్స్ తర్వాత ఎందుకో ఆఫీస్కి వెళ్ళాలనిపించింది. అండ్ చాలా సోషల్స్ ఉన్నాయన్నమాట, అంటే పార్టీస్, గెట్ టుగెదర్స్ ఉన్నాయి ఈరోజు. సో అందుకని ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నా. హర్ష నాకు ముఖానికి మొత్తం స్కార్ఫ్ కట్టిండు చలేయకుండా.
పిచ్చి పిచ్చి చల్లగా ఉంది, చూడు ఎట్లా కట్టిండో మా ఆయన. అగో మా బస్ వస్తుంది, ఆ బస్లోనే ఇప్పుడు వెళ్ళేది లండన్కి.
లెస్టర్ నుండి లండన్కి అరౌండ్ 150-160 కిలోమీటర్స్ ఉంటుంది. ట్రైన్కి వెళ్తే 1 అవర్లో వెళ్ళిపోతాము, బస్కి వెళ్తే 3 అవర్స్ పడుతుంది. ఇక్కడ ట్రైన్స్ చాలా సూపర్ ఫాస్ట్ ఉంటాయి అన్నమాట. కాకపోతే కొంచెం కాస్ట్లీ, కొంచెం కాదు చాలా ఎక్స్పెన్సివ్. ఒక్కరికే అరౌండ్ 12,000 రూపాయల దాకా ఉంటుంది ట్రైన్ కాస్ట్. ఇద్దరికి కలిపి ఒక్క రోజుకి తీసుకుంటే 240 పౌండ్స్ అట్లా అవుతుంది అనమాట. బస్ అనుకోండి ఇద్దరికి కలిపే 20 పౌండ్స్ అవుద్ది, అంటే 2000 రూపాయలలో అయిపోయింది. సో అందుకని ఎక్కువ బస్సే ప్రిఫర్ చేస్తాం మేము, ట్రైన్ చాలా ఎక్స్పెన్సివ్. బస్ స్టాండ్కి వచ్చేసినాము. ఇదే బస్ స్టాండ్. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ 5 మినిట్స్ వాక్ అంతే. ఎర్లీ మార్నింగ్ కదా, అసలు జనాలు లేరు అండ్ బస్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట.
It's raining outside. Very cold. అమ్మా, టూ మచ్ ఆఫ్ కోల్డ్ ఉంది. ఇటు నేను క్లోజ్ చేస్తా. ఇప్పుడే బస్ దిగి అండర్ గ్రౌండ్ ఎక్కినాం. అండర్ గ్రౌండ్ ఫుల్ బిజీ ఉంది. ఈ టైంలో నేను లండన్లో ఉన్నప్పుడు కూడా ఎక్కలేదు అండర్ గ్రౌండ్ కదా.
ఫుల్ బిజీ ఉంది.
మార్నింగే లేచి స్టార్ట్ అయినాం కాబట్టి బస్ ఎక్కగానే పడుకున్నాము. లండన్ రాగానే లేచినాం అనమాట. అరౌండ్ 8:40కి లండన్లో దిగినాము. దిగినాక అండర్ గ్రౌండ్ తీసుకొని మేమిద్దరం ఒక కామన్ స్టాప్ దగ్గరికి వచ్చినాక తను హర్ష వెళ్ళాల్సిన లొకేషన్కి వేరే ట్రైన్ ఎక్కిండు, నేను వెళ్ళాల్సిన లొకేషన్కి వేరే అండర్ గ్రౌండ్ ట్రైన్ ఎక్కాలన్నమాట. సో ఇక్కడ స్ప్లిట్ అయిపోయినాం కింగ్స్ క్రాస్లో. ఎగ్జాక్ట్గా ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి ఎంత క్రౌడ్ ఉందో అసలు, ఎంత స్లోగా వెళ్తున్నారో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా.
ఫుల్గా వర్షం పడుతుంది ఈరోజు, ఫుల్గా వర్షం పడుతుంది ఈరోజు, పిచ్చిలేస్తుంది. మళ్ళీ మా ఆఫీస్ బ్లాక్ చేంజ్ చేసిర్రు, వేరే దగ్గరికి వెళ్ళాలి, మ్యాప్స్ పెట్టుకొని వెళ్తున్నా. నేనేమో స్లోగా నడవాల్సి వస్తుంది, అండర్ గ్రౌండ్లో అన్ని మెట్లు ఎక్కాలి. లేట్ అయిపోయింది, 40 మినిట్స్ లేట్ అయింది. బట్ ఘోరంగా ఆకలి కూడా అవుతుంది, అందుకే బ్రేక్ఫాస్ట్ తీసుకుందామని సెయిన్స్బరీస్లోకి వెళ్తున్నా.
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంటే ఎక్కువ croissant, half boiled sausage, baked beans అట్లా తింటూ ఉంటారు అనమాట. అవన్నీ మనం తినలేము. కాకపోతే క్వసన్లో పీకన్ క్వసన్ చాలా బాగుంటుంది, నేను ఎక్కువ అదే తింటూ ఉంటా బయటకు వచ్చినప్పుడు. అది తీసుకొని ఆఫీస్కి వెళ్ళగానే ఫాస్ట్గా ఫస్ట్ రెండు తిన్న తర్వాతనే వేరే కొలీగ్స్ అందరినీ కలిసి మాట్లాడడం జరిగిందనమాట. ఎప్పుడో ఒకసారి ఆఫీస్కి వెళ్తాం కాబట్టి మాకు సోషల్స్ ఎక్కువ ఉంటాయి, లంచ్కి వెళ్ళడము, డిన్నర్కి వెళ్ళడం అట్లా వెళ్తూ ఉంటాం అనమాట. లాంగ్ డే లాగా అనిపిస్తుంది. వర్క్ అయితే తక్కువ చేస్తాము ఆఫీస్కి వెళ్ళినప్పుడు, ఇంట్లోనే ఎక్కువ వర్క్ చేస్తాము. ఇంకా ఆఫీస్ అయిపోయింది నాది. ఆఫీస్లో రికార్డ్ చేయలేము ఎక్కువ, సో అందుకని ఏం రికార్డ్ చేయలేదు. తర్వాత ఆఫీస్ అయిపోయిన తర్వాతకి డిన్నర్కి వెళ్ళాము. డిన్నర్కి వెళ్ళాక మా బస్సు మళ్ళీ 9 o'clock ఉండే నైట్. సో నేను 8 o'clockకే ఇంకా మా కొలీగ్స్కి బాయ్ చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినా.
హర్ష వాళ్ళ ఆఫీస్ నుండి వచ్చి వెయిట్ చేస్తున్నాడు ఇక్కడ. సో ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి ఒక 20 మినిట్స్ నడవాలి. ఇన్ టైంలోనే వచ్చి యాక్చువల్గా మేము మా టీమ్ డిన్నర్ చేసిన ప్లేస్ అండర్ గ్రౌండ్ స్టేషన్కి చాలా దగ్గర ఉంది. సో ఎక్కువ నడవాల్సిన అవసరం రాలేదు, ఎక్కువ జర్నీ చేయాల్సిన అవసరం రాలేదు. చాలా ఫాస్ట్గా వచ్చిన నేను 20 మినిట్స్లో వచ్చేసిన ఇక్కడికి. టైం సరిపోద్ది లేదని కొంచెం ఫాస్ట్గా నడిచిన. ఈరోజు కొంచెం ఉరుకులు పరుగులే అయినాయి. హర్ష అక్కడున్నాడు, ఎక్కడ ఆ పైన విక్టోరియా ప్యాలెస్లో కనిపించే దగ్గర. అక్కడున్నాడు.
రా, నేనే అటు రావాలా? బ్యాగు బరువు ఉంది చాలా నిజంగా, ల్యాప్టాప్ అది ఇది ఉండేసరికి.
లెఫ్ట్లో
అబ్బా ఇక్కడికిక్కడికే ఇది పెట్టిరుగా ఎస్కలేటర్.
అయిపోయింది ఆఫీస్.
డే ఎండ్ అయిపోయింది. పొద్దున చీకట్లో స్టార్ట్ అయింది, ఇప్పుడు చీకట్లో ఎండ్ అయింది.
ఎట్లుంది ఆఫీస్కి వస్తే? ఎప్పుడు ఇంట్లో వండేదాన్ని మబ్బు దానిలాగా ఉంటా. ఎట్లుంది ఆఫీస్కి వస్తే?
మస్తుంది ఆఫీస్కి వస్తే చాలా బాగుంది, కానీ పొద్దున్న లేవబుద్ధి కాదు, రాబుద్ధి కాదు. చాలా బాగుంది.
ఆఫీస్కి వస్తే ఏం బాగుండదు, ఒక రోజు వస్తే బాగుంటుంది అంతే.
నెలలో ఒక్కరోజే, మరి మాకు కూడా ఒక్కరోజే రమ్మంటారు, అది కూడా మ్యాండేటరీ కాదు, అయినా రాను నేను. సో చాలా బాగుంది ఈరోజు ఆఫీస్లో అందరు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, అందరూ మంచిగా పలకరించారు అసలు.
దేనికి కంగ్రాచులేషన్స్?
ప్రెగ్నెన్సీకి కంగ్రాట్స్.
ఓ అవునా?
మా చాలా హయ్యర్ మేనేజ్మెంట్ పార్ట్నర్ లెవెల్ వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పారు నాకు. ఎప్పుడు తీసుకుంటావు మెటర్నిటీ లీవ్స్ అని అడగడం, చాలా మంది మాట్లాడారు ఈరోజు. అది నేను ప్రెగ్నెంట్ అని వాళ్ళందరికీ ఎట్లా తెలుసో నాకు తెలీదు, పొట్ట చూస్తే తెలుస్తుంది, కాకపోతే పొట్ట చూస్తే తెలుస్తుంది కానీ కాకపోతే దానికన్నా ముందే అందరు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు నా చైర్ దగ్గరికి.
ఏముంది నువ్వు ఫోటో అయితే కాకపోతే వాళ్ళు ఒక 4 నెలల ముందు చూసినా కానీ కంగ్రాచులేషన్ చెప్పేటోళ్ళే, ఎందుకంటే అప్పుడు కూడా ఇంతే ఉంటుంది కదా బర్రె లెక్క పొట్ట వేసుకొని.
అందరు చెప్పారు, మంచిగా అనిపించింది ఈరోజు, చాలా బాగుంది. లాస్ట్లో మధ్యాహ్నము లంచ్ చేసినాం అందరూ, టీమ్ లంచ్, నైట్ డిన్నర్ చేసినాం. చేసినాక ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోబుద్దిగా అట్లా లండన్ నుండి. అంతకుముందు లండన్లోనే ఉండేవాళ్ళం, సెంట్రల్ లండన్లో అండర్ గ్రౌండ్లో తిరుగుతుంటుంటే అరే ఇల్లు వచ్చేదో 10 నిమిషాల్లో అనుకునేవాళ్ళం. అస్సలు దిగబుద్ధి కాలేదు ఈరోజు అండర్ గ్రౌండ్ నుండి. కానీ ఇప్పుడు 3 గంటలు జర్నీ చేసి లెస్టర్కి వెళ్ళాలి. అగో విక్టోరియా కోస్ట్ స్టేషన్, అక్కడ బస్ ఎక్కాలి ఇప్పుడు.
అంత అందంగా ఉన్నానే?
నేనమ్మా కింగ్, ఐడి కార్డ్ తీయలేదు ఇంకా. అబ్బో
ఇచ్చింది ఇచ్చింది
ఈరోజు బాగా ఎక్సర్సైజ్ లెక్క అయింది, ఇటు అటు నడుచుడు నడుచుడు నడుచుడు, కాఫీ కానీ.
అంతేలే, కొత్తగా చేస్తే అలానే ఉంటాయి. ఎప్పుడు దున్న పొదలక బిడ్డ ఏమంటే ఏమవుతాయి.
మళ్ళీ చెప్పురా
మళ్ళీ ఇప్పుడు అందరు నాకు చెప్తారు శ్రావణి, నా ఇజ్జత్ తీస్తున్నా ఇప్పుడు.
నీ ఇజ్జత్, నిన్నెవరా గుర్తుపట్టేది? వారానికి 2 సార్లు వస్తావని నీకు అందరికి తెలుసా? ఈడ
నా ఇజ్జత్ ఇక్కడ నవ్వుతాడు.
హాయ్ ఏంటిరా నువ్వు వారానికి 2 సార్లు వస్తావు, నేను అందరు గుర్తుపడతారు ఇక్కడ.
ఫకింగ్ కంపులు నా ఇజ్జత్ ప్లీజ్.
సో ఇప్పుడు టైం 8:58 అవుతుంది. 9 o'clockకి బస్ తీస్తారనమాట కదా, షార్ప్ 9కి తీస్తారా?
షార్ప్నర్ ఇద్దరు
Let's see. 8:58. Fast ఫాస్ట్గా నడుస్తూ నా ముందున్న ఆమె బ్యాగ్ గుద్దిన, కొంచెం లైట్గా గుద్దిన.
అయితే నీ మూత గుద్దుతాను.
అవి కెమెరాలో మనం కనిపిస్తున్నాం, నా మొహం మీద లైట్ వేసుకున్నాను.
I've got some news for
Yes, sharp 9 o'clockకి bus తీసారు, మూవ్ అయిపోయింది ఆన్ టైం. అసలు డే మొత్తం ఒక ఎత్తు అయితే నేను లాస్ట్ ఇంటికి రావడానికి చేసిన 3 అవర్స్ జర్నీ హారిబుల్ అసలు. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినా. నేను అనుకోలేదు ఇట్లా ఆఫీస్కి వెళ్ళి వస్తే ఇంత టైర్డ్ అవుతా అని. హర్ష ఇంకా 2 టైమ్స్ వెళ్తాడు పాపం వీక్లీ. ఇంకా ఎట్లా ఇంత యాక్టివ్గా రాగానే ఎట్లా పని చేస్తుండో నాకైతే అర్థం కావట్లేదు. చాలా టైర్డ్ అయిపోయినా నేను, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బస్ ఎక్కేంతవరకు కూడా బాగానే ఉంది. బస్సు ఆ 3 అవర్స్ జర్నీయే ఇంకా మొత్తం ఫుల్ సిక్ అయిపోయినా. నెక్స్ట్ డే కూడా ఫుల్ బాడీ పెయిన్స్ ఉండే, ఫీవరిష్ ఉండే అనమాట. మా ఆఫీస్లో కూడా అన్నారు అసలు అంత ఫ్రీక్వెంట్గా నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, అసలు డెలివరీ అయ్యేంత వరకు రాకున్నా పర్లేదు అని చెప్పారు అనమాట. నేనే ఆఫీస్ ఆఫీస్ అని చెప్పి ఉరుక్కుంటూ వెళ్ళిన ఈరోజు. అనవసరంగా వెళ్ళినా అనిపించింది. డే అంతా బాగానే అనిపించింది, కానీ ఇప్పుడు జర్నీ చేసి వచ్చినాక టైర్డ్ అయినాక అనవసరంగా వెళ్ళినా అనిపించింది. నేను ఆల్రెడీ మా కొలీగ్స్తో డిన్నర్ చేసి వచ్చిన కాబట్టి ఇక్కడ తినలేదు ఇంకా నైట్ ఇంట్లో. కాకపోతే రాగానే ఫుల్ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగి పైకి వెళ్ళి ఇంకా స్నానం చేసి వెంటనే పడుకున్నా. భాస్కర్ మాతోనే ఉంటాడనమాట. వాడు కూడా షిఫ్ట్కి వెళ్ళొచ్చి మేము ఆకలితో వస్తామేమో అని చెప్పి పాపం చికెన్ కర్రీ చేస్తుండు మేము వచ్చేసరికి. ఇప్పుడే వాడు ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిండు. మేమిద్దరం వెళ్ళామనే కాదు, హర్ష ఆఫీస్కి వెళ్ళొచ్చేసరికి కూడా చికెన్ చేస్తాడనమాట. జర్నీ చేసి వస్తాం కదా, బాగా ఆకలితో వస్తామేమో అని వండి పెడతాడు. ఈ రోజు కూడా అట్లనే చికెన్ రైస్ చేసిండు. చేయడం మంచిదైంది, ఎందుకంటే హర్ష డిన్నర్ చేయడు మోస్ట్లీ, ఇక్కడ ఇంటికి వచ్చినాకనే తింటాడు అనమాట. ఫుల్ ఆకలితో వస్తాడు, కొన్నిసార్లు అయితే ఫుల్ కోపంతో కూడా వస్తాడు అనమాట. అంత జర్నీ ఎప్పుడు అనుకునేదాన్ని ఎందుకని సీరియస్ అవుతాడు రాగానే అని, కానీ అంత జర్నీ చేస్తే నిజంగా చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉంటుంది అసలు. నేను ఈరోజే ఎక్స్పీరియన్స్ చేసిన, ఊకే అంటూనే ఉన్నాడు అనమాట. ఇక ఎప్పుడు అర్థమైందా ఎందుకు నేను రావడమే అంత బ్యాడ్ మూడ్లో వస్తా అని చెప్పేసి.
బంప్ బంప్ స్టార్ట్ అయింది వాడికి.
వాటర్.
అబ్బా నాకు మస్తు ఉంటుంది కానీ ఇంత ఖాళీ లేదు. ఇంత
పెట్టే
పెట్టకపోతే అప్పుడు రైస్ ఆకలేదు.
ఏం చేసావు?
చికెన్.
నాకేమో కడుపంతా ఫుల్.